నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం, రకరకాలైన అంశాలు మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అప్పుడు మనకి తెలియదు, తర్వాత దాని ప్రభావం తెలుస్తుంది. అందుకే ఒకే ఒక్క జాగ్రత్త ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు తీసుకోవాలి. అది మనకి మహర్దశ ఇస్తుందా దుర్దశ ఇస్తుందా అనేది నిర్ణయిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, తిండికి ఏడ్చేవాడితో, డబ్బులకి ఏడ్చేవాడితో, ప్రేమ కోసం బాధపడేవాడితో, అలాగే ఆడదాని కోసం అర్రులు చాస్తూ ఉంటారు. అలాంటి వారితో, అలాగే 10 మందికి డబ్బులు బాకీ ఉన్నవాడితో నువ్వు తిరుగుతున్నావు అంటే నీ జీవితంలో నీకు దుర్దశ మొదలైనట్టే, శని ప్రవేశించినట్టే, నిన్ను ఇబ్బందులు పెడుతున్నట్టే. ఎందుకంటే చూడండి, ఎప్పుడూ కూడా ఒకటి మద్యం జోలికి, అలాగే గ్యాంబ్లింగ్ జూదం జోలికి, అమ్మాయిల జోలికి ఎక్కువగా ఇలాంటి వాటికి వెళ్తూ మనం కూడా తెలియకుండా మన స్నేహితులతో వాళ్ళతో వెళ్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయం తెలుసుకుని దూరంగా ఉండటం అనేది ఎంతైనా సరే మంచిది. లేకపోతే మనకి నడిచే దశ మారిపోయి దుర్దశ అనేది మొదలవుతుంది. మహర్దశ కాదు కానీ దుర్దశ అయితే గ్యారంటీగా మొదలవుతుంది. కాబట్టి జాగ్రత్త అవసరం.